Hi, welcome to R T V. నేను మీ రమేష్. ఈరోజు మనతో పాటు ప్రముఖ astrologer and palmist Shri Ashok Guruji గారు మనతో ఉన్నారు. నమస్తే గురూజీ.
నమస్తే అండి.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నానండి.
ఈ శటగోపం ఎందుకు పెడతారు?
ఎస్, మంచి ప్రశ్న అండి. శటగోపం అనేది దేవుని పాదాల కింద చెప్తుంటారు.
ఓకే.
దేవుని పాదాలు శటగోపం మీద ఉంటాయి. మీరు ఎప్పుడైనా చూడండి ఒకసారి శటగోపాన్ని.
పైన
శటగోప అంటే నాయన నీ పాదాలు నా నెత్తి మీద పెట్టడం వల్ల నీ యొక్క కరుణ, అంటే నీ పాదాలు నా నెత్తి మీద ఉండడం వల్ల నీ కింద నేనున్నా నాయన, నీ యొక్క దాసోహం నాయన నన్ను నువ్వు కాపాడు అనేది ఆయనకి పదం అండి. శటకోపం పెట్టించుకోవడం వల్ల దేవుడికి దేవుడి శటకోపం పెట్టుకోవడం వల్ల ఆ పాదాలతో పెట్టుకోవడం వల్ల మనకి నెగిటివ్ ఎనర్జీ తగ్గడానికి, పాజిటివ్ ఎనర్జీ పెరగడానికి ఈ పార్ట్ వరకే పెడుతుంది. అంటే బ్రహ్మరంధ్రానికి ఆయన సంబంధించిన విషయాల్లో అనుకూలమైన పాజిటివ్ వైబ్రేషన్ ఇవ్వడానికి పనిచేస్తుంది.
కరెక్ట్.
Scientific reason. అసలు మామూలుగా శాస్త్ర ప్రకారం ఏం జరుగుతుందంటే పాదాలు ఎప్పుడైతే దేవుడి దగ్గర పెడతామో సర్వం నీవే తండ్రి, నీకే అప్ప అర్పితం ఇచ్చాను, నువ్వే తండ్రి అని గొప్ప అని ఆయన కాళ్ళు పట్టుకుంటున్నాం కాబట్టి దేవుడి పాదాలు మనం పట్టుకొని చేయలేం కాబట్టి దేవుడి పాదాలు మనం నెత్తిన పెట్టుకోవడం వల్ల మంచి అనుకూలమైన ఫలితాలు ఉంటాయని చెప్పవచ్చు.
నేనండి మీ బాబు మోహన్ని. వాకే వాకే వాకే. మరి సబ్స్క్రైబ్ చేయండి.
Please subscribe. Please do subscribe.
Please subscribe.
Subscribe.
Please subscribe.
Please subscribe.
Please subscribe. Please subscribe.
Please subscribe. Please subscribe. మీరు ఇప్పుడే జెట్ స్పీడ్ లో సిర్ఫ్ సెకండ్ లో R T V Telugu.
Subscribe to R T V. R T V YouTube channel.
R T V Telugu.
R T V Telugu.
R T V.
R T V.
R T V. R T V Telugu.
R T V Telugu for more interesting updates.
R T V Telugu.